POWER3 NEWS కి స్వాగతం. ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధి శివారెడ్డిగూడలో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర నూతన బ్రాంచ్ ను ప్రారంభించారు జోనల్ మేనేజర్ జిఎస్డి ప్రసాద్. హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో 73వ బ్రాంచ్ ని ఘనంగా ప్రారంభించి జ్యోతి ప్రజ్వలన చేసి సందర్భంగా వారు మాట్లాడుతూ ఘటకేసర్లో 73వ బ్రాంచ్ ని ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. మా బ్యాంకు మిగతా బ్యాంకుల కంటే నాణ్యమైన సేవలు అందిస్తున్నామని, ఘట్కేసర్ పరిసర ప్రాంత ప్రజలు, కస్టమర్స్ అందరూ మా సేవలు వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy general manager Harikrishna, branch manager Akubrao, cashier Akhila, Ghatkesar municipal BJP party అధ్యక్షులు కొమ్మిడి మహిపాలరెడ్డి, వివిధ పార్టీల నాయకులు నరసింహారెడ్డి, గడిల సంజీవారెడ్డి, కస్టమర్లు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
ఒకటి దించమా?
అయ్యా, మన ఫోటోలో పెట్టింది మంచిగా.
ఒకటి ఫోటో దించుతాను.
అన్న, కొంచెం హ్యాండ్ ఇయ్యరా? స్మైల్.
నవ్వురి అందరు.
స్మైల్. సరే, ఇక్కడ.
జై గణపతాయ.
విగోరదం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే. వైనతేయ సోమం పిబ సోమం పిబత పుత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని. ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్టతి. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి యోగ్యతా ఫలసిద్ధిరస్తు. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. ఓం ఉద్దీప్య
సజాతవేదోపఘ్నం నిర్తిమమ.
దీపారాధన ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. దీపారాధనం కృత్వా నమస్కరోమి. దీపరాజదేవతోభ్యో నమః. ఆవాహితో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, స్థిరాసనం కురుం కురుం. ఓం ఉద్దీప్య జాతవేదోపఘ్నం జీవనం చ దిశో దిశ. దీపారాధన ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. దీపారాధన కృత్వా నమస్కరోమి. దీపరాజ దేవతోభ్యో నమః. ఆవాహితో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, స్థిరాసనం.
అక్షంతలు ఇస్తుంది. ఓం అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే శతాం దేవీం సర్వకా.
నేను దించినది అప్పుడే నేను పంపిస్తుంది.
ఆగే, నీకు లేదా? నేను మెంబర్షిప్ ఉండదా?
అది ఉంటుంది అయ్యా.
మరి రా మరి.
గుడి ముంగట బ్యాంకు ఇక్కడ లేకపోవడం మాకు చాలా ఇబ్బందులుగా ఉండే. ఘట్కేసర్ ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి ఇక్కడ అందమైన ప్లేస్ ముంగట జాగా ఉంది. ఇక్కడ బ్యాంకు అకౌంట్ తీసుకోవడం వల్ల అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న ప్రజలకు ఘట్కేసర్ ఉన్నాయి, చాలా బ్యాంకులు ఉన్నాయి, కానీ ఏ బ్యాంకు ముంగట జాగా ప్లేసులు అంత లేవు, ఇబ్బందికరంగా ఉన్నాయి. మేము కూడా ఇవాళ ఫస్ట్గా ఈ బ్యాంకు అకౌంట్ మేము తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అందరూ కూడా ఇక్కడ ఉన్న కూడా ఉన్న ప్రజలు కూడా అందరూ మీకు అనుకూలంగా ఉంది కాబట్టి ఇక్కడ బ్యాంక్ అకౌంట్ తీసుకొని మహారాష్ట్ర బ్యాంకులో మంచిగా అన్ని విధాల మన బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర బ్యాంకు అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తారు కాబట్టి మీరు మంచిగా అకౌంట్ తీసుకుంటే అందరికీ అందుబాటులో ఉంటుంది. మన హనుమాన్ టెంపుల్ ఎదురుగా మంచి వాతావరణంలో బ్యాంకు నిలబడదు కాబట్టి మీరు అందరు అకౌంట్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. నేను B Ravinder Reddy, Ankushapuram.
Telangana bank of Maharashtra తెలంగాణలో 73వ శాఖను ఇవాళ ప్రారంభించాము. జోన్ 8,500 బిజినెస్ తోటి మా జోనల్ హెడ్ జిఎస్డి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ముందుకు సాగుతుంది. రాబోయే రోజుల్లో మరి మూడు బ్రాంచ్లను ప్రారంభించబోతున్నాము. బోడుప్పల్, తర్వాత జహీరాబాద్, కోదాడ బ్రాంచ్ను ఓపెన్ చేస్తున్నాం మేము. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఇవాళ వరకు 5 కోట్ల బిజినెస్తో ఆల్ ఓవర్ ఇండియాలో ప్రతి ఒక్క స్టేట్లో, ప్రతి ఒక్క జిల్లాలో బ్రాంచ్ కలిగి ఉంది. సుప్రీంకోర్టులో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర బ్రాంచ్ కలిగి ఉంది. అది ఒక ప్రెస్టీజియస్ బ్రాంచ్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రకు. ఈ సహకారాన్ని అందించిన స్టాఫ్ మరియు కస్టమర్ దేవులకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you.
మన ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర బ్రాంచ్ ఇక్కడ శివారెడ్డిగూడ హనుమాన్ టెంపుల్ వద్ద ఓపెన్ చేయడము మనందరికీ ఆనందించదగ్గ విషయము. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, శుభాభినందనలు. మరియు ఈ బ్రాంచి ఈ స్థానిక ప్రజలకు ఎంతగా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తూ, స్థానిక ప్రజలకు మంచి సర్వీస్ ఇచ్చి వారికి అన్ని విధాల అందుబాటులో ఉండడానికి ఈరోజు ఇక్కడ శివారెడ్డిగూడ ప్రాంతంలో ఈ బ్యాంక్ ఏర్పాటు చేయడం చాలా మనము గర్వించదగ్గ విషయము. అదేవిధంగా ఈ బ్యాంకులో అందరూ అన్ని విధాల సవలతులు పొంది బ్యాంక్ నుంచి రుణాలు కానీ, అదేవిధంగా ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ, అకౌంట్లు కానీ పెద్ద మొత్తంలో తీసుకొని ఈ యొక్క బ్యాంకుకు సహకరించి, అదేవిధంగా బ్యాంకు వారు మన స్థానిక ప్రజలకు అన్ని సర్వీసులు అందించి అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, ఈ బ్యాంకు అభివృద్ధి చెంది అదేవిధంగా మన స్థానిక ప్రజల గిట అభివృద్ధికి, అదేవిధంగా వారు చేసే వ్యాపారాల్లో భాగంగా ఈ బ్యాంకు వంతు తోడ్పాటు కల్పించాలని కోరుకుంటూ, ఈ బ్యాంకు ఓపెనింగ్ కార్యక్రమం పాల్గొన్నందుకు నాకు ఈ అవకాశం కల్పించిన బ్యాంక్ మేనేజర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ఈ గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఈ బ్యాంకు ఉపయోగం మనందరం ఉపయోగించుకొని ఈ బ్యాంకును అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటున్నాం. మన ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర బ్రాంచ్ ఇక్కడ శివారెడ్డిగూడ హనుమాన్ టెంపుల్ వద్ద ఓపెన్ చేయడము మనందరికీ ఆనందించదగ్గ విషయము. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, శుభాభినందనలు. మరియు ఈ బ్రాంచి ఈ స్థానిక ప్రజలకు ఎంతగా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తూ, స్థానిక ప్రజలకు మంచి సర్వీస్ ఇచ్చి వారికి అన్ని విధాల అందుబాటులో ఉండడానికి ఈరోజు ఇక్కడ శివారెడ్డిగూడ ప్రాంతంలో ఈ బ్యాంక్ ఏర్పాటు చేయడం చాలా మనము గర్వించదగ్గ విషయము. అదేవిధంగా ఈ బ్యాంకులో అందరూ అన్ని విధాల సవలతులు పొంది బ్యాంక్ నుంచి రుణాలు కానీ, అదేవిధంగా ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ, అకౌంట్లు కానీ పెద్ద మొత్తంలో తీసుకొని ఈ యొక్క బ్యాంకుకు సహకరించి, అదేవిధంగా బ్యాంకు వారు మన స్థానిక ప్రజలకు అన్ని సర్వీసులు అందించి అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, ఈ బ్యాంకు అభివృద్ధి చెంది అదేవిధంగా మన స్థానిక ప్రజల గిట అభివృద్ధికి, అదేవిధంగా వారు చేసే వ్యాపారాల్లో భాగంగా ఈ బ్యాంకు వంతు తోడ్పాటు కల్పించాలని కోరుకుంటూ, ఈ బ్యాంకు ఓపెనింగ్ కార్యక్రమం పాల్గొన్నందుకు నాకు ఈ అవకాశం కల్పించిన బ్యాంక్ మేనేజర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ఈ గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఈ బ్యాంకు ఉపయోగం మనందరం ఉపయోగించుకొని ఈ బ్యాంకును అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటున్నాం.